చూసారా? ఓ అమ్మ, ఒక్కడు కూడా తినట్లేదు అక్క.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నన్ను కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏందబ్బా వాయిస్ ఫేస్ లేదు, ఏందో కనిపిస్తుంది అనుకున్నారా? ఇది పెన్నా నది అండి, మా ఊరు పెన్నా నది ఇది. ఇది సైడ్ కాలువ, అవతలంతా మెయిన్. ఇద్దండి చేపలు పడతా ఉన్నారు అక్కడ ఇద్దరు. అదండి గేలాలు వేస్తున్నారు, కనిపించలేదు కదా గేలము ఎండకి కనిపించలే. ఒరేయ్ ఆ టంగుస్ అసలు కనిపించలేదు ఏంది, ఎంత జూమ్ చేస్తున్నా మనకు కనిపిస్తుంది, కనిపించలే.
అక్కడి నుంచి చూపించు, అటెళ్ళు.
ఆహా, ఎట్టెళ్ళినా టంగుస్ కనపడదు. అదిగోండి అక్కడ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు పడుతున్నారు, చూద్దాం. గేలం వేస్తున్నారు.
ఓ నాయనో, ఏం లోతుంది ఇది.
చాలా లోతు ఇది. రీసెంట్గా Nellore లో ఒక ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారండి. అవతల కొంచెం మునగత చూపిస్తాను ఆ ప్లేస్ కూడా. వీళ్ళు ఏంటంటే స్కూల్ సెలవులు ఇస్తారు కదా, ఆ స్కూల్ సెలవులకి ఎండ ఎక్కువైపోయి ఇట్లా స్విమ్మింగ్ చేద్దామని చెప్పి వచ్చి, అయ్యో అక్కడ చేప కదిలింది అక్క ఇప్పుడు స్విమ్మింగ్ చేస్తామని చెప్పి. అది చూడు అక్క ఎన్ని ఉన్నాయి అక్కడ చేపలు చూసావా? అయ్యో ఇగో ఇగో అయ్యో అక్క, అయ్యో అగో చూడు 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 ఎన్ని కదులుతున్నాయి.
ఓకే ఓకే, చిన్న చిన్న వాళ్ళ గేలానికి పడతాయా?
స్విమ్మింగ్ చేద్దామని చెప్పి వచ్చి పాపం ఏదో ఇక్కడ లోతు ఎక్కువ అండి, దానివల్ల మునిగిపోయి చనిపోయారు ఇద్దరు పిల్లలు. అంటే ఒక 2 రోజులు వ్యవధిలో. అద్దండి ఆడుంది తింటున్నట్టుంది గేలము. అయ్యింది చేపలు ఏమో ఉన్నాయి, వీళ్ళేం పట్టలేకపోతున్నారు.
అక్కడ ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి.
అవును ఆడికి ఎట్టపోతారు, అటు సైడ్ పోయి అలా భలే లోతు ఉంటుంది ఇది.
అటు ఎవరు సాహసం చేయలేరండి. సాహసం
నాకే భయం వేస్తుంది ఏంటని చూద్దామంటే.
మాలాంటి వాళ్ళు అయితే అక్కడి నుంచి దిగేటప్పుడే పడిపోయి ఉంటాం అన్నమాట.
అదిగోండి అది ఉంది కదా మిడిల్లో, అక్కడి నుంచే పడతారు కొందరు చేపలు.
దాంట్లో దిగేటప్పుడే పడిపోతాం, ఎందుకంటే అది చూస్తే అంత భయంకరంగా ఉంది. ఇటు కూడా ఒక ఆయన వేస్తున్నాడు.
అలా అటు వేస్తున్నారు చూపిస్తే ఇటు కూడా ఉంటుంది చూద్దాం. ఇది పెన్నా నది, ఇది ఫ్లైఓవర్, మాకు వెళ్ళ ఫ్లైఓవర్, ఇది బ్రిడ్జ్. ఓయమ్మ ఇది చాలా దూరం ఉంది. ఓ నాయన చాలా ఉన్నాయి చేపలు అయితే. నాకు భయం వేస్తుంది ముందుకెళ్ళి చూపిద్దామన్నా కానీ. చేపలు పైనే ఉన్నాయా పల్లా ఒక్కటి కూడా. అది చూడండి ఎన్ని ఉన్నాయో. గేలం వేసాడు అన్న, చూద్దాం. ఇప్పుడు పడింది కదా గేలం, చూద్దాం. ఇది ఒక షార్ట్ వీడియో లాగా చూసేసేయండి. అబ్బా భలే కదులుతున్నాయి చేపలు అయితే. ఇది కొంచెం లోతు తక్కువే ఉంటుంది. ఏంటంటే ఇది కాలువ. ఇంతకుముందు ఇక్కడ వినాయకులు బొమ్మలు నిమజ్జనం చేసేది మాకు ఆ ప్లేస్ ఇది. అది లోతు ఎక్కువ అవతలది, మీకు చూపించాను కదా. అన్న వేస్తున్నాడు, చూద్దాం లాగొద్దా లేదో.
భలే కదులుతున్నాయి అయితే మాత్రం. చూడండి ఎట్ట కదులుతున్నాయి, ఆడుకుంటున్నాయి, కనిపిస్తున్నాయి చేపలు కూడా పైకి. అది చూడండి. ఓ అమ్మో తీసేస్తాడా అన్న, తినేస్తుంది ఎర్రేమో. మా అక్క అక్కడ ఉంది. ఏ అక్క ఇటు రావా?
ఎండ ఉందిరా,
ఎక్కడా?
ఎండ ఉంది.
ఇక్కడ. ఇదో ఆ అన్నకు ఒక్కడు కూడా పడలేదంట, చాలా లోతుంది ఇది. అదొద్దు అక్కడ వేసి లాగుతుంది లాగుతుంది.
వామ్మో లోతుంది.
లోతు తక్కువే ఉంటుంది ఇది, హైట్ ఎక్కువ.
టంగూస్ అంత టైట్గా ఉంది.
అక్కడ చూడు ఎన్ని కదులుతున్నాయో. అదో చూడు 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 చూడు, లాగుతున్నట్టుంది, లాగుతుంది కదా.
తాంబేలు అదుగు తాబేలు అయ్యా కిందకి వెళ్ళిపోయింది,
ఏదా తావేళ్ళు ఉంటాయి.
పైకి వచ్చి కిందకి వెళ్ళిపోయింది.
అది చూడు ఎంత పెద్ద చేపలు ఉన్నాయి, పెద్ద అక్క తిన్నకూడదు తినట్లేదయ్యా.
ఓమ్మో ఎన్ని చేపలు ఉన్నాయి. వలకు అది వలేనా అది?
గ్యాలం గ్యాలం.
గేలంకు పడవచ్చు కదా. ఎన్ని తిరుగుతున్నాయో. అదిగో ఆ మూల.
ఆయన కరెక్ట్గా వేస్తున్నాడు, కనిపించలా.
బాయమ్మ
అది కూడా కనిపిస్తుంది చూసారా, ఇక్కడ కనిపిస్తుందిలే. సిరిగాలం వేస్తున్నాడు, చూద్దాం. తినేస్తుంది.
ఓ అమ్మ చూడు, పోయి అంత దూరం చేపలు కదలుతానే ఉన్నాయి.
పోయమ్మ అక్కడ చూడు, అక్కడ వేస్తున్నారు.
ఎన్నున్నాయి
అయ్యా ఎన్నున్నాయి చూడక్క, చూడక్క, అటు చూపిస్తాను ఆగండి.
అరే పడతానే ఉన్నాయి చూడు, పైకి పైకి వస్తాయి, కిందకు వస్తాయి.
అయిగోండి అయిగోండి, చూసారా? ఓ అమ్మ ఒక్కడ కూడా తినట్లేదు అక్క. అక్క చూసావా? అయ్యో అయ్యో,
పక్క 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 అనేది పైకి కిందకి వెళ్తా ఉన్నాయి చేపలు. గేలాలకు మాత్రం పడట్లే.
వల అయితే పడతాయి ఈడ. వల వేస్తే అంత సాహసాలు ఎవ్వరు చేయరు. అమ్మ భయంకరంగా ఉంది నాయన. వేస్తానే ఉన్నాడు ఇందాక నుంచి. కానీ పెన్నా నదిలో ఒక ఫేమస్ షాపులు ఉంటాయండి మా నెల్లూరు సైడు. ఇక్కడ పడే అంటే బొమ్మిడాయలు పడతాయి, చిన్న గుండు, ఎందుకంటే లోతు ఎక్కువ ఉంటుంది మాది.
హెవీగా సరైన బొమ్మిడాయలు పడతాయి.
ఓహో! బొమ్మిడాయలా? నేను కొరమేను అన్నట్టు అర్థమైంది నాకు.
కాదు కాదు, కొరమైన బురదల్లో ఉంటాయి ఎక్కువ శాతం, నీళ్ళ తక్కువ ఉన్నా ఉంటాయి.
కొరమేలు బొమ్మిడాయలు.
ఇక్కడ ఏంటంటే బొమ్మిడాయలు బాగా పడతాయి.
అయి వచ్చాయంటే
వీళ్ళు ఏంటంటే ఒక 2 చేపలు వచ్చినా 500 600 చెప్తారు.
పండగ.
చిన్న అన్న 500 600కి అమ్మేస్తారు.
ఆ!
ఎందుకు అంత క్లారిటీగా చెప్తున్నా అంటే, ఇంతకుముందు నేను స్కూల్కి పోకుండా ఇక్కడికి వచ్చి మాకు అన్న పడుతుంటే ఆయనతో పాటు ఉండేవాడిని. ఒక 4 పడ్డాయి, పాముల్లాగా ఉంటాయి అవి.
ఆ!
మేము వెళ్తామంటే ఇక్కడే కారు ఆపి కొంచెం ముందు ఒక ఆయన 800 ఇచ్చి కొనుక్కున్నాడు.
ఎన్ని 4 చేపలు.
4 చేపలు 800. అప్పట్లో 800 చాలా ఎక్కువ నేను స్కూల్కి వెళ్ళే టైంలో. పడట్లా వీళ్ళకి ఒకటన్నా పడుతుంది అనుకుంటే చేపలేమో కావాల్సిన ఉన్నాయి. అబ్బా ఆడ ఎన్ని దొరుకుతున్నాయి చూడు.
కానీ ఒక్కడు కూడా పడట్ల.
ఒకటన్నా పడితే చూపిద్దాము వెళ్ళిపోదాం అనుకుంటే ఈ ఫోన్ వదిలేసేటట్టున్నా నేను. మాకు చూడండి వాసన చూసుకుంటా ఉంది. అబ్బా
అటు వెళ్దాం రా.
ఇక్కడ మాత్రం చాలా లోతుంది.
ఇటు పక్క తక్కువ ఉన్నాయి చేపలు.
ఇగో
ఎగరడం ఇటు పక్క తక్కువ ఎగురుతున్నాయి, అటు పక్క ఎక్కువ ఎగురుతున్నాయి.
ఇదో లాగుతున్నట్టుంది అనిపిస్తుంది కదా టంగూసు. ఫిషింగ్ వీడియోలు భలే ఉంటాయండి. నేను ఈరోజు సాయంత్రం ఏమన్నా రాత్రి దాకుండా మన్నా లేకపోతే రేపు దాకుండా మన ఏడో చూస్తూ ఉంటా, అంత ఇంట్రెస్ట్ నాకు.
నాకైతే బోరు కొడుతుంది. నన్ను కూడా నిలబెట్టున్నాడు చూసారా?
బోరా ఇక్కడ బాగుంటుందండి లోతు, అవతల కొంచెం తక్కువ ఉంటుంది. చెప్పాను కదా అవతల బొమ్మలు వదిలేవాళ్ళమి. ఇదేంటంటే భలే లోతు ఇది, అవతల ఉంటుంది అవి ఇంకా లోతు. ఇప్పుడు ఒక గేట్ వదులున్నారు, లాగుతుంది, ఇది లాగుతుంది.
అన్ని జరుగుతున్నాయి, ఒక్కడు పడవచ్చు కదా.
ఏందో పడింది పడింది కదా,
అయ్యి పడినట్టుంది, లాగినప్పుడు వదిలేసినట్టుంది. కదిలింది ఆడేందో,
అదే జూమ్ చేస్తున్నా ఆగండి.
కదిలి మళ్ళీ వదిలేసినట్టుంది.
ఒక్క చేపన్నా పడు, ఒక్క చేపన్నా పడు. వాళ్ళ చేతుల్లో ఒక సంచి కూడా లేదు, అంటే ఒక చేప కూడా పడలా వాళ్ళకి. ఇప్పుడే వచ్చినట్టున్నారు. లాగుతుంది అక్క, అదిగో లాగుతాం,
లాగుతుంది మళ్ళీ వదిలేస్తున్నాయి చేపలు.
ఆడుతున్నాయి. ఇప్పుడు ఈ నెలల్లో బొమ్మిడాయలు ఉంటాయండి ఎక్కువ శాతం. 2 రకాలు ఉంటాయి బొమ్మిడాయలు. ఈ పొలాల్లో కూడా దొరుకుతాయి, ఓకేనా. పొలాల్లో కాకుండా ఇట్లా ఎక్కువ నీళ్ళల్లో కూడా దొరుకుతాయి. పడవచ్చు కదా, పడిందంటే సరైన చేపే పడుతుంది ఇక్కడ.
అదిగో ఆ పక్కనే పోయింది.
బా చూడ కదలటం.
ఒకవేళ ఈ చేప పడిందంటే వాళ్ళని అడిగి మేము కొనుక్కొని వెళ్ళిపోతాం ఈ చేపని. అది ఏదైనా కానీ మా అమ్మకి ఇచ్చేస్తాం ఎత్తుకుపోయి.
ఆడ పడబడలేదా ముందు?
పాప
వాళ్ళు ఎప్పటి నుంచి వేసున్నారు పాపం.
చేప పడాలి. ఒరే అక్క ఆడ గేలా ఉందక్క, పడున్నాయి అక్క వాళ్ళకి. అక్క పడున్నాయి, అదిగో ఆడ,
ఏడా ఏలంకా?
అదిగో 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 మంచి నీళ్ళు ఆడున్నాయి, అదిగో కదలుతా ఉన్నాయి దాంట్లో. కానీ చిన్న సైజు లాగా ఉన్నాయి. వాటర్ బ్రేక్, జూమ్ ఎక్కువ చేసేస్తున్నా. ఇది ఒక షార్ట్ వీడియో. షాప్ ఏమో బళ్ళ నేను హట్ అయ్యా. అయ్యో అయ్యో, చల్లగా ఉన్నాయా? చల్లగా ఉన్నాయి. Nellore బ్యారేజ్ అంటారు దీన్ని. మాకు పెన్నా నది. ఇటు సైడ్గా ఉంటే రోజు రావచ్చు ఇక్కడికి, వాకింగ్ లాగా చేస్తారు. లాగుతున్నాడు పళ్ళ ఎర్ర మాత్రం తినేసింది. ఒక రౌండ్ వేస్తాను చూడండి. ఇంతకుముందు ఇటు ఉండేది రూట్ గుర్తుందక్క? కింద నుంచి పోయేవాళ్ళమి, ఇటు రూట్ ఉంటుంది బుజ్జి బ్రిడ్జి, ఆ బ్రిడ్జిలోంచి పోయేవాళ్ళమి. అక్కడ కూడా ఉంటుంది ఆ మొత్తం కాలువే. భలే చేస్తున్నారు కదా పార్క్ లాగా.
కూర్చోడానికి
ఇదన్నా కరెంట్ది. ఓహో, ఈ గేట్ వర్కింగా? రైల్వే గేటా?
ఏం గేట్ అసలు ఇది? నాకు అసలు తెలీదు.
ఇక్కడ ఏదో జున్ను తయారు చేస్తున్నారు. ఒరే వాళ్ళు పాలతోనే తయారు చేస్తున్నారు అక్క. అయ్యో, మనం ఏదో ఒరిజినల్ జున్ను అనుకుంటుంటాం, పాపే అనుకుంటుంటుంది మా పాప.
ఇక్కడ చేసి తీసుకొస్తారు వాళ్ళు.
అక్కడ గేట్ ఉంటుంది వర్కింగ్ అది. ఎదిగోండి చూసారా, అక్కడ ఉన్నారు చూడండి పిల్లకాయలు.
బట్టలు అవన్నీ ఉతుక్కుంటున్నారా?
బట్టలు ఉతుకుతారు. అక్కడే అండి చనిపోయింది లాస్ట్ మొన్న రీసెంట్గా. అద్దండి అదిగోండి గొడ్లు ఉతుకుతున్నారు చూసారా. అది రైల్వే ట్రాక్. మొత్తం 3 పట్టాలు ఉంటాయి, రెండో మూడో ఉంటాయి, 3. ఇది మా పెన్నా బ్రిడ్జ్. ఓహో, బ్రిడ్జి కడుతున్నారు అక్క ఇక్కడ, అండర్ గ్రౌండా. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, దానివల్ల చిన్నదిగా కట్టేస్తా ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ చూసింది మనము, ఈ ప్లేస్లోనే చూసింది. ఇదండి మెయిన్ ఇక్కడ ఉంటుంది. సంవత్సరం అయింటుంది ఇది కట్టి అక్క? సంవత్సరం అయింటుందా? లేదు ఇంకా ఎక్కువైందా?
ఏమో నాకు గుర్తులేదు అసలు.
ఎక్కువైంది, సంవత్సరం ఏం కాదు ఇంకా ఎక్కువే. అంతా గాలాలు వేస్తా ఉన్నారు. ఇదండి చూసారా ఇక్కడ ఆకులు చూసారా, షోకేసినట్టు అయ్యా. ఇదండి మా పెన్నా బ్రిడ్జ్. ఇదిగోండి ఇక్కడ నుంచి చూడండి రైల్వే ట్రాక్ అవన్నీ ఎలా కనిపిస్తాయో. ఇది మా పెన్నా బ్రిడ్జ్. వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం అంటుంది మా అక్కకి, ఇక్కడ భయం వేస్తుంది మా అక్కకి. ఇదండి పరిస్థితి. మా పెన్నా బ్రిడ్జ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చేపలు ఒకటన్నా పడి ఉంటే హ్యాపీగా వెళ్ళి ఉండాలి, పర్లేదు. ఓకే ఓకే అక్క, బాయ్.
బాయ్.